ప్రజలు మాంసాహారం కొనుగోలు చేయాలంటే ఈగలు, దోమలు, దుర్వాసన, అపరిశుభ్రత వంటి పరీక్షల్ని తట్టుకోవాల్సిన దుర్భర పరిస్థితులు జిల్లా కేంద్రమైన నర్సరావుపేటలో నెలకొన్నాయి. ప్రజలు తినే ఆహారంలో ఏదైనా లోపం తలెత్తితే చోటు చేసుకునే అనారోగ్య పరిస్థితులు, మరణాలకి బాధ్యత వహించేది ఎవరన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఆకులు కాలిన తర్వాత చేతులు పట్టుకోవడం కంటే ముందే మేల్కోవాల్సిన అవసరం ఉంది. నరసరావుపేటలో మాంసం, చేపలు కొనుగోలు చేయాలంటే కళ్ళు ముక్కు మూసుకోవాల్సిందే. చెత్త కుప్పలు, కాలువలు పొంగి పొర్లుతూ కంపు కొడుతున్న నరసరావుపేట చేపల మార్కెట్ పరిసర ప్రాంతాలను పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. నరసరావుపేట పురపాలక సంఘం పరిధిలో లాల్ బహదూర్ చేపలు మటన్ మార్కెట్లో చెత్త కుప్పల వ్యర్థాలు కాలువలకి అడ్డుపడి మురుగు పేరుకుపోతుంది. కాలువల్లో మురుగునీరు పొంగి పొర్లుతూ ఆ పరిసరాలు అపరిశుభ్రతతో అధ్వానంగా దర్శనమిస్తూ ఉన్నాయి. పురపాలక సంఘం అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా వస్తున్నామని చెప్పి కాలం గడుపుతున్నారే తప్ప సమస్యను పట్టించుకోవటం లేదని ప్రజలు వాపోతున్నారు.
కమిషనర్ గారికి మేము తెలియజేసేది ఒకటేనండి, స్థానికులు ఇక్కడ ఏంటంటే అందరూ వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు మేము బతుకుతున్నాము. ఈ గలీజు మధ్య మరి అధికారులు అయితే పట్టించుకుంటా. ఇప్పుడు రమాదేవి గారు చెప్పాము, మరి మా షరీఫ్ గారి ద్వారా కూడా అందరూ చెప్పున్నాము, కానీ ఎవరు రావట్లా, పట్టించుకుంటా. అదేంటంటే వస్తారులే చేస్తామని అంటున్నారు, కానీ ఇక్కడ మేము పడే బాధ 7 నెలల పిల్ల, 7 సంవత్సరాల పాప ఇక్కడికి వచ్చి ముక్కులు మూసుకొని పోతున్నారు. అంటే ఆ పాప కూడా అర్థమవుతుంది ఇక్కడ ఎంత ఘోరంగా ఉంటుందని. మేము దయచేసి కమిషనర్ గారు కోరేది ఒకటేనండి, ఇక్కడ పరిశుభ్రంగా చూడండి. పరిశుభ్రంగా ఉంటే వచ్చేవాళ్ళు కొనుక్కునే వాళ్ళు అంతా ఉంటారు, మా ఆరోగ్యాలు కూడా బాగుంటాయి. మరి వీళ్ళు అక్కడ తొట్లో వేస్తున్నారు. ఇవన్నీ వీటిలో తొట్లో వేయడానికి కారణం ఏంటంటే వీళ్ళకు బాక్స్ ద్వారాగా ఊరు బయటకు తీసుకెళ్లి అది అక్కడ పారేయాలి. కానీ వీళ్ళు మున్సిపాలిటీ డబ్బులు కట్టినా కూడా వీళ్ళు ఏం చేస్తున్నారు, అక్కడ ఏ గత్యంతరం లేక అక్కడ వేస్తున్నారు. అంతేగాని కావాలని వీళ్ళు వేయడం కూడా ఏం కాదు. మరి దీన్ని కూడా దీని మీద కమిషనర్ గట్టిగా చర్య తీసుకొని, నేను 4వ వార్డు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీనండి. నా పేరు కండ్ర సాంబయ్య గారు. వారికి మరొకసారి ధన్యవాదాలు.
పారిశుద్ధ్య సిబ్బంది కాలువలు, పరిసరాలను శుభ్రం చేస్తున్న దాఖలాలు లేవని స్థానికులు, వ్యాపారస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాలువలు పొంగిపొర్లుతున్న దుర్భర పరిస్థితుల్లో ఇక్కడే జీవనోపాధి సాగించక తమకు తప్పటం లేదని వ్యాపారస్తులు మనోవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకరోజు పని చేసుకోకపోయినా తమకిల్లు గడవదంటున్నారు. అందుకనే అపరిశుభ్రత, దుర్వాసనలోనే పనులు చేసుకోవాల్సి వస్తుందని చెప్తున్నారు. ముక్కులు పగిలిపోతున్న కంపుతో అల్లాడిపోతున్నామని, అంటువ్యాధులు వ్యాపించే ప్రమాదం ఉందని స్థానికులు తెలుపుతున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు చేపల మార్కెట్ని సందర్శించి కాల్వాలు మురుగు, చెత్తా చెదారం తీసేలాగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు స్థానికులు. మరొక వైపు పట్టణంలోని పలు వార్డుల్లో పారిశుద్ధ్యం మెరుగుపరిచేందుకు ప్రత్యేక చర్యలు లోపించాయి. ఫాగింగ్, ఆయిల్ బాల్స్ వంటి నియంత్రణ చర్యలు చేపట్టడం లేదు. దోమల నిర్మూలన, పారిశుద్ధ్య చర్యలు మెరుగుపరిచేందుకు ఉపక్రమించాలని ప్రభుత్వం ఆదేశించినప్పటికీ పురపాలక అధికారులు కదలికలు లోపించాయి. నిరంతరం పర్యవేక్షణతో ప్రతిరోజు క్రమం తప్పకుండా చెత్తను తొలగించి బ్లీచింగ్ చల్లటంతో పరిశుభ్రమైన వాతావరణం కల్పించేలా చూడాలని ప్రభుత్వాన్ని ప్రజలు కోరుతున్నారు.
ప్రభుత్వ పరంగా ఇక్కడ మీరు చూస్తూ ఉంటే ఎంత చండాలంగా, ఎంత దుర్వాసన వస్తుందో మీడియా ద్వారాగా మీకే అర్థమవుతూ ఉంది. నిత్యం వేలాది మంది వచ్చే ఈ ఏరియాలో ఇంతగా అపరిశుభ్రంగా ఉండటానికి కారణం ప్రధానంగా నర్సరావుపేట మున్సిపల్ శాఖ అధికారులే. దీని మీద దృష్టి సారించకపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే గతంలో అనేక సందర్భాల్లో మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఆయన పట్టించుకోకపోవటం అనేది చాలా దారుణమైన విషయం. నిత్యం వేలాది మందితో పాటు డైలీగా ఏ రోజుకు ఆ రోజు తీసుకుని వెళ్ళి తినే కూలీలు ఇక్కడ వందలాది మంది ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి జబ్బులు వచ్చినా కూడా ఆసుపత్రికి వెళ్ళి చికిత్స తీసుకునే సోమిత లేని వాళ్ళే ఇక్కడ పనులు చేస్తూ ఉన్నారు. అలాంటి వారి బాధను కూడా మున్సిపల్ కమిషనర్ గారు పట్టించుకోకపోవటం అనేది చాలా దారుణమైన విషయం. పన్నులు వసూలు చేసే దాని మీద చూపించే ఆసక్తి ఇలాంటి శుభ్రం చేయటంలో ఎందుకు చొరవ చూపించటం లేకపోతూ ఉన్నారు. ఈ వాసన ప్రజలు అనేక రకాలైనటువంటి వ్యాధులకు గురి అవుతూ ఉన్నారు. అయినా మున్సిపల్ కమిషనర్ గారు మాత్రం ఆ ఏసీ రూమ్లో నుంచి బయటకు వచ్చి పట్టణంలో పారిశుద్ధ్యం ఎలా ఉందనేది చూసుకోకపోవటం దారుణమైన విషయం. ఒక పక్క స్థానిక గౌరవ ఎమ్మెల్యే గారు పారిశుద్ధ్యంపై పోరాటం చేస్తూ ఉంటే, మరో పక్క మున్సిపల్ కమిషనర్ గారు మాత్రం నిర్లక్ష్యానికి నిలువెత్తు నిదర్శనంగా మారి ఈ కాలువలు, ఈ డస్టులు ఇవన్నీ కూడా ఎక్కడికి అక్కడ వదిలేయటానికి ప్రధాన కారణం నర్సరావుపేట మున్సిపల్ కమిషనర్ గారేనని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ గారు కళ్ళు తెరిచి ఇక్కడికి వచ్చి పారిశుద్ధ్యాన్ని గమనించి వెంటనే చర్యలు తీసుకోకపోతే మాత్రం ప్రజా సంఘాలందరినీ కలుపుకొని మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.